నమస్కారాలు. ఒక 4 రోజుల క్రితం దగదర్తిలో, నిన్నటి రోజున కావలి వారి నివాసంలో మాజీ శాసనసభ్యులు గారు చాలా హరిశ్చంద్రుడుగా, మంచి రచయిత, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, రచయితలు ఇబ్బందిగా ఉంది. మంచి రచయితగా మంచి కథ అల్లి దాదాపు గంట 45 నిమిషాలు బాగా ఎంటర్టైన్ చేశాడు. సో మా వాళ్ళందరూ కూడా చెప్పారు. ఇప్పుడు నిన్న మీరు విలేకరులు నిన్న ప్రెస్ మీట్ కూడా ఉండరా? ఏం చెప్పాడు ఆయన? తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కర్ణాటక బీదర్. ప్రతాప్ రెడ్డి ఉండేది ఎక్కడ? ఎక్కడ? కర్ణాటక కదా, కర్ణాటక కదా ఆయన ఉండేది. ఆయనకి అక్కడ పరిచయం అయ్యాడు ఈ సుభాని ఆయన. తెలుసో లేదో మీకు అసలు అది ఆ విషయాలు తెలియదు మీకు. ఆ సుభాని కర్ణాటకలో ఈయన పరిచయం అయ్యాడు అక్కడ. ఆయనే తీసుకొచ్చింది ఇక్కడికి. తీసుకొచ్చి ఎవరు తెలియనట్టుగా ముసునూరులో పెట్టాడు. ఒక గట్టుపల్లి సర్పంచ్ దంపతుల్ని వైసీపీ వాళ్ళు, మళ్ళీ కావాలైతే ఇబ్బంది అవుతుంది. అలాగే అన్నారం సర్పంచ్ రమేష్, వీళ్ళని పెట్టి అక్కడ పెట్టి స్టార్ట్ చేశారు వ్యాపారం. ఇప్పుడు అతను బిల్డింగ్ కట్టాడుగా, చూశారుగా మీరందరూ, రెండు అంతస్తుల బిల్డింగు. అది ఒక గిరిజన కాలనీ. ఆ కాలనీలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆనాటి నీ పరిపాలన, నీ కమిషనరు, నీ టీపీఓ లక్షలు ఇస్తే కానీ పర్మిషన్ ఇవ్వని పరిస్థితి ఆ రోజు. అవునా కదా? నువ్వు చెప్పావు కావలిలో ఈ రోడ్లు వేసా, ఈ రోడ్లు వేసానని. నువ్వు ఎక్కడ ఒక్క రోడ్డు వేయలే. కానీ మనీ స్కీమ్ సుభాని ఇంటికి పోవడానికి మంచి రోడ్డు వేసి పెట్టావు, సిమెంట్ రోడ్డు నువ్వే. రెండు అంతస్తుల బిల్డింగ్కి రూపాయి ఖర్చు లేకుండా పర్మిషన్ ఇప్పించింది నువ్వే. ఎప్పుడదే? 2021. తర్వాత ఆనాడున్న డిఎస్పీని, ఆనాడున్న సిఐల్ని మొత్తాన్ని నువ్వు ఇంటికి పిలిచావు భోజనానికి. దాన్ని సుభాని కూడా పిలిచావు. పిలిచి సుభాని ఒక స్కీమ్ చేస్తాడు, దాన్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి, కావలి నియోజకవర్గ ప్రజలు ఉద్ధరించడానికి నేను తీసుకొచ్చాను ఇతను కర్ణాటక నుంచి అని చెప్పాడు వాళ్ళు పోలీసు వాళ్ళు. వాళ్ళు నిజమే కావాలని చెప్పి నమ్మారు పాపం పోలీసు వాళ్ళు. వాళ్ళు సిఐలు డిఎస్పీలు చెప్తే వాళ్ళ కింద ఉండే పాపం స్టాఫ్ అంతా 250 మంది వాళ్ళు మాట్లాడిన మొత్తం స్కీములో డబ్బు కట్టారు. దీనికంతా కారణం ప్రతాప్ రెడ్డి. ప్రతి నెల దాంట్లో ఇంత కమిషన్ తీసుకునేవాడు నెల నెల.
ఆయన చేసిన పని ఇంకొకరి మీద రుద్దలేదు, నాకు అర్థం కాదు అసలు. అది మా కృష్ణారెడ్డికి ఏం సంబంధం? అది 2021లో కావల్లో పెట్టిన స్కీమ్ అది. నువ్వు ఎమ్మెల్యే ఆ రోజు, నీ పరిపాలన నడుస్తుందేడా? మా ఊరు చెప్పారు, చేమ చిట్టు కన్నా కూడా నీకు సంబంధం లేకుండా ఇక్కడ ఏం జరగకూడదు, ఇల్లు కట్టాలన్నా రోడ్డు వేయాలన్నా బేస్ మట్టానికి మట్టి పోసుకోవాలన్నా కూడా నీ పర్మిషన్తో చేయాలట. మరి ఇవన్నీ నువ్వే కదా చేసావు, మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు అతన్ని బయటికి తీసుకురాలేకపోయావు? నెల నెల నీకు మామూలు అంతున్నాయి, జరిగిపోతా ఉంది కార్యక్రమం. ఎమ్మెల్యే అండదండలతో ఆనాటి డిఎస్పీ నిన్ను మించిన వాడు, ఆ రోజున్న డిఎస్పీ దేవరకొండ ప్రసాద్ గారని ఆయన పెద్ద ఆయన, ఆయన నిన్ను మించిన ఆయన. మీరిద్దరు తోడు దొంగలు కలిసి ఆ రోజు ఒక సీఐ ఉన్నాడు ఆయన, ఇప్పుడు నెల్లూరు 5th టౌన్లో ఉన్నాడు ఆయన. ఆయన ఒక్కడే 2 కోట్లు కట్టారని చెప్పారు. మీరందరూ కలిసి పోలీసు జీవితాలు నాశనం చేశారు. ఆ దేవుడు మీరేనా మహానుభావ, నీ పుణ్యమే ఇది. అసలు 12 నెలలకి ఎట్టొస్తావు ప్రజల్లోకి నువ్వు వచ్చి దీన్ని అంతా ఏదో జరిగిపోయిందని చెప్పి ఎందుకు చెప్తున్నావు? ఇది అంతా నువ్వు నాకు అర్థం కావట్లేదు. కృష్ణారెడ్డి గారి మీద 100 కోట్ల స్కామ్ అని చెప్తావు ఎందుకు? ఇది ఎక్కడుంది ఈ 100 కోట్ల స్కాము? ఈ స్కాములో ఈ స్కీములో మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం నువ్వు నీ పార్టీ వాళ్ళే. 2024 మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2024 ఫిబ్రవరిలో దాన్ని వెలుగులోకి వచ్చింది. కొంతమంది మీడియా సోదరులు బయట పెట్టారు దాన్ని. బయట పెడితే వేరే వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక శాసనసభ్యుడు ఉంటాడా, దొంగలు వస్తారు, దొరలు వస్తారు, జేబు దొంగలు వస్తారు, కానీ వాడిని దగ్గరికి చేయాలా వాడికి పని చేయాలా లేదనేది ఆ శాసనసభ్యుడు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మా శాసనసభ్యుడు వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఎవరో ఒక ఆయన నెల్లూరులో మా పార్టీకి సంబంధించిన ఆయన పంపించాడు, ఆయన ఏదో పెద్ద మనిషి అని. ఆయన పక్కన కూర్చోబెట్టుకుని మొత్తం ఎన్నో స్టోరీ అంతా, ఎవరెవరికి పెద్ద స్కామ్ లాగా ఉంది, అనవసరంగా అన్యాయం అయిపోతారు జనం అని చెప్పి పోలీసులు పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన నాయకుడే కృష్ణారెడ్డి గారు. నీకు చేతకాల 3 సంవత్సరాలు వాళ్ళ దగ్గర దండుకుంటే ప్రజలు కాపాడే నాయకుడు కృష్ణారెడ్డి గారు. అవునా కదా చెప్పండి? మీరు అందరూ చెప్పాలా? మీ మీడియా నేను జోకులు వేస్తాడు, ఏదేదో చెప్తాడు. ఇప్పుడు ఆయన చూపించిన డెమో ఉందే, అది అందరూ చూపించిందే కదా, అది కొత్తగా నువ్వు చూపించేదే ఉంది అదే. వాడు మా బావమరిది రమేష్, సూర్శెట్టి రమేష్ కానిస్టేబుల్, మా బావమరిది, మా భార్య తమ్ముడే. వాడు 12 లక్షలు కట్టి వాడు చనిపోయిన మాట వాస్తవమే. నీ వల్లే ఇదంతా. నువ్వు పోలీసు వాళ్ళకి అందరికి దగ్గర తీసి మొత్తం చేస్తే నీ వల్ల జరిగిన స్కామ్ ఇదంతా. దాన్ని ఎత్తి మానెత్తినేస్తావు ఎందుకు నువ్వు అనవసరంగా? ఇప్పుడు నీకు తెలుసు కదా, ఒక ముద్దాయి ఒక దాంట్లో దొరికితే పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? కావలి పోలీస్ స్టేషన్లో చేస్తే జనము రద్దీగా అర్జీదారులు వస్తారని చెప్పి అతను ఒక సీక్రెట్గా పెట్టి మొత్తం అతని దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అతని ఆస్తులు ఏంది, అతని ఆస్తులు వివరాలు ఏంది మొత్తం సేకరించి లాస్ట్లో రిమాండ్ పెడతారు అతన్ని. అది చేస్తే నువ్వు కమాండ్ కంట్రోల్ ఏమన్నా మీ నాయందా, మా నాయందా, మా ఎమ్మెల్యే నాయందా? అదేమన్నా గవర్నమెంట్ది అది? కమాండ్ కంట్రోల్ రూమ్ అంటే టోటల్ కావలి నియోజకవర్గంలో జరిగే మొత్తం కెమెరాలు ఉంటాయి. ఇప్పుడు చూడుపాడ ఆ గెస్ట్ హౌస్లో పెట్టి రాసమర్యాదలు చేశారు. నువ్వు ఏమో చూసావు రాసమర్యాదలా? ఎందుకు చేస్తారు రాసమర్యాదలు? మొత్తం ఇంట్రాగేషన్ చేశారు, మొత్తం దాని చరిత్ర అంతా తీసిన తర్వాత రిమాండ్ పెడితే 3 నెలలు కావలి జైలు రిమాండ్లో ఉన్నాడు. తర్వాత మీడియా కావాలి, మీడియా గొప్ప వాళ్ళు కావాలి, మీడియా విలేకరులు అందరూ కూడా దాన్ని పెద్ద రేంజ్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ రోజు కర్ణాటకలో చేయలేని పని, కాకినాడలో చేయలేని పని, తెలంగాణలో చేయలేని పని మనోళ్ళు చేశారు. చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం అయింది. ప్రతి వాళ్ళు టీవీలో చూశారు. వాళ్ళు జరిగిన అన్యాయానికి కాకినాడ కానీ మక్కలు కానీ అందరూ వచ్చారు. పీటీ వారెంట్ చేసి తీసుకెళ్తారు, అది సహజం. అది ఇలా మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్ని దగ్గర తిప్పుతున్నారు పీటీ వారెంట్ వేసి? విజయవాడ తీసుకుపోయారు, ఇంకో ఊరు తీసుకుపోతారు, అది నేరస్తుని తీసుకుపోతారా? మా ఎమ్మెల్యే వాళ్ళు ఫోన్ చేసి చెప్పేది ఏంది? అసలు నీకు ఇప్పుడు రెండు వచ్చి చుట్టుకుని నీ మెడకు వాడు క్లైమాక్స్ లో సుభాని ఎక్కడ నీ పేరు చెప్తాడో ఏమి ఇచ్చాడో చెప్పేది ఒక టెన్షన్ నీకు. సరే, మనీ స్కీమ్ డైరెక్ట్గా కట్టిన వాళ్ళు, ఏంటంటే ఆన్లైన్లో కట్టిన వాళ్ళు ఉన్నారు, విడిగా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఓకే, నువ్వు చాలా పెద్ద మనిషివి, కావిల్ని సస్యశ్యామలం చేసిన దేశోద్ధారకుడు నువ్వు కావలికి. అందుకే నేను 30 ఏళ్ళతో సాగనంపారు జనం. ఒక పని చేయి, నీ ఇంటి దగ్గర ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది నీ క్యాంపస్లో, ఒక మంచి టెంట్ వేయి. నీ దగ్గర మంచి గూఢాచార్య యంత్రాంగం ఉంది, మొత్తం ఎక్కడెక్కడ ప్లాట్లు దోసుకుందామా, ఏడ బియ్యం అమ్మదాం అనే టీం అంతా ఉంది నీ దగ్గర. ఆ టీముని పెట్టు, నువ్వే కూర్చో, తెప్పించు మొత్తం ఫ్లెక్సులు కట్టు కావలి టౌన్ అంతా. ఎవరెవరు ఈ స్కీములో కట్టారో, ఎవరు దీన్ని పోలీసు కంప్లైంట్ ఇవ్వలేకపోయారో మీరందరూ వచ్చి నా కంప్లైంట్లు ఇవ్వండి, తెప్పించు. ఛాలెంజ్ నీకు. 100 కోట్లు కాదు కదా, 100 పైసలు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు తీసుకున్నారని చెప్పి నువ్వు నిరూపిస్తే కావలి ఓవర్ బ్రిడ్జి సెంటర్లో నీ కాల్సిన దూరిపోతాను నేను. ఛాలెంజ్ నీకు, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేవి, నిరూపించు నువ్వు. 100 పైసలు నిరూపించు నువ్వు. కృష్ణారెడ్డి గారు ఈ రూపేనా 100 కోట్లు తీసుకుని చెప్తున్నావు, 100 పైసలు నువ్వు నిరూపిస్తే కలిగి రెడ్డి, గొట్టిపాటి కొండపనాయుడు గారు అంబేద్కర్ విగ్రహం మధ్యలో నీకు కావాల్సిన దూరిపోతా నేను. అదే నిరూపించలేకపోతే నీకు 1 మంత్ టైం, నిరూపించలేకపోతే నువ్వు మా ఎమ్మెల్యే కావాల్సిన దూరిపోవాలి. స్వీకరించి ఛాలెంజ్ నువ్వు. నువ్వు మొగోడివి అయితే, నువ్వు రాజకీయాల్లో ఉండాలనుకుంటే, నువ్వేందే నీతుల గురించి, చరిత్ర గురించి, అవినీతి గురించి, స్కాముల గురించి నువ్వు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వచ్చినట్టుంటుందా స్వామి? ఏది నువ్వు మాట్లాడేది? నువ్వు మాట్లాడవచ్చు అసలు? దేన్ని వదిలిపెట్టావు చెప్పు. మా వాళ్ళు చెప్పినట్టు లేదు, మా కంకర గురించి మాట్లాడావు, మా క్వారీ గురించి. క్వారీ ఎక్కడ అవినీతి చేయలేదు ఆయన. నేను చెప్తాడు, రేపు ప్రెస్ మీట్ పెడతాడు, దాన్ని మొత్తం వివరిస్తాడు. నువ్వు ఎంత దుర్మార్గుడు అంటే నీలాంటి వాళ్ళు కావాలి రాజకీయాల్లో ఉండకూడదు. కావ్య కృష్ణారెడ్డి నమ్మి సొంత బంధువుల దగ్గర తీసి ఆయన కంపెనీ హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ కంపెనీ చూసే వ్యక్తిని నువ్వు ట్రాప్ చేసి వాడికి బెంగళూరులో ఇల్లు కట్టించి నువ్వు వాడు కట్టాలి డబ్బు మొత్తం, సెస్ కట్టాలి గవర్నమెంట్కి. వాడి ద్వారా లావాదేవీలు జరగాల్సి ఉంటే ఆయన టికెట్ ఈ గొడవ అడవుల్లో ఉంటే ఆయన మర్చిపోతే వాడు మొత్తం కట్టకుండా ఒక రూపాయి మొత్తం స్కామ్ చేసి మొత్తం తినేస్తే ఆ డబ్బు కట్టలేదు కృష్ణారెడ్డి అని చెప్పి నీకు తెలుసు మొత్తం. నువ్వు ట్యాప్ చేసావు. ఎక్కడ కృష్ణారెడ్డి క్యాండిడేట్ అవుతాడో నేను ఓడిపోతాను భయంతో నువ్వు ముందుగానే పసిగట్టి ఆయన ఇంట్లోనే చేసిన మహానుభావుడు నువ్వు. వాడు ట్యాప్ చేసి వాడు జైల్లో ఉన్నాడు, వాడు జైల్లో ఉన్నాడు. కట్టకపోతే సెస్ నీ గవర్నమెంట్ సీజ్ చేసి 130 కోట్ల రూపాయలు ఆయన మీద ఫైన్ వేస్తే, ప్రతాప్ రెడ్డి గారు తెప్పించుకో జీవోలు, నీ గవర్నమెంట్లో నీ ఎమ్మెల్యే, నువ్వు ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి ఉన్న టైంలోనే నువ్వు ఆపిన క్వారీని మీ గవర్నమెంట్లోనే ఆర్డర్ తెచ్చుకున్న మగోడయ్యా కావ్య కృష్ణారెడ్డి. ఏం చెప్తావు? ఎందుకు అబద్ధాలు చెప్తావు? మీ పార్టీ మీ బతుకు కింద నుంచి పైదాకా అబద్ధాలు చెప్పి బతికే పార్టీ మీ పార్టీ. మాట్లాడతారు మీరు. ఏం చేసావు చెప్పు, కావలి నియోజకవర్గాన్ని గుండెల మీద చేసుకుని చెప్పు, నేను ఈ పని చేశానని చెప్పి గర్వంగా వచ్చి చెప్పు చూద్దాం. ఒక్క పని చేసావా నువ్వు? ఈరోజు నీ పరిస్థితి ఏం తెలుసా? లిక్కర్ స్కామ్లో పీకల్లో ఇరుక్కోపోయి ఉండవు, మొత్తం గూగుల్ టేక్ ఓవర్ కూడా చేస్తా ఉన్నారు. నీ కావలి ఇల్లు కేంద్రంగా అనిల్ కుమార్ యాదవ్, మహాదేవ్ యాదవ్ అనే ఇద్దరు మనుషులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మనుషులు నీ ఇంటికి కోట్ల రూపాయలు చేర్చారు. ఒంగోలు పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటుకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరికీ నీ దగ్గర నుంచే డబ్బులు పోయినాయి. నాకు డబ్బులు అవసరం లేదు, నేను సొంత డబ్బులు పెట్టుకొని పోటీ చేస్తానని చెప్పాను ఆ రోజు. కానీ అడ్డం తిరిగి ఆ డబ్బులో కూడా డబ్బు వాడుకున్నాను. మిగిలిన డబ్బు నీ పార్చినర్లో 6688 కారులో సజ్జల రామకృష్ణారెడ్డికి చేర్చావు. 4 టోల్ గేట్లు ఉన్నాయి, మొత్తం తీశారు, నెంబర్లు అన్నీ తీశారు. నీ ఇంటికి వచ్చిన గూగుల్ టేక్ ఓవర్ చేస్తున్నారు, అన్ని సాక్ష్యాలతో నేను పంపిస్తారు. వీళ్ళు ఏంటంటే మీకు అర్థం కాలే, ఇదంతా ఒకటే కొత్త డ్రామా తెరలేపారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటి తిట్టాలా, ఆ నాయకులు కార్యకర్తలకి అభిమానులు ఒళ్ళు మండాలా, వాళ్ళు ఇల్లు పగలగొట్టాలా. నిన్న ప్రసన్న కుమార్ చేయించుకున్న పని నిన్న ఆయన చేశాడు. నిన్న మా వాళ్ళు చాలా మంది ఫోన్ చేశారు మా ఎమ్మెల్యే గారికి, ఈ టైం చేస్తా ఉన్నాను. ఆయన వద్దన్నాడు, వద్దు అసలు అటువంటి ప్రసక్తి ఆ జోలికే పోవద్దు, ఆయన ఏం చెప్పాడు దానికి సమాధానం చెప్తామని చెప్పాడు. కందుకూరు, ఉదయగిరి, కోవూరు, నెల్లూరు మొత్తం పంపించింది నేనే మహానుభావుడు డబ్బులు నుంచి వాళ్ళ పిఏ సతీష్ ద్వారా పంపించాడు. ఎంత దుర్మార్గుడు అంటే నువ్వు నీ పిఏ కలిసి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా తిన్నారా మీరు? సీఎంఆర్ఎఫ్ చెక్కులు కాదని చెప్పమాతనే సీఎంఆర్ఎఫ్ చెక్కు డబ్బులు కూడా తిన్నారు. లాస్ట్లో ఎలక్షన్ మూమెంట్ ఇళ్ళ మీదకి వస్తుంది, కొత్తపల్లి, అల్లూరులో ఊరు ఇంకో దగ్గర పోయి మళ్ళా 8 లక్షలకి 4 లక్షలు అట్టు ఇచ్చి వచ్చారు. కాదని చెప్పను అతన్ని, నేను తీసుకొస్తామని నువ్వు చేసిన వాళ్ళని కాదని చెప్పాను అతన్ని.
ఇన్ని పనులు చేసావు నువ్వు. నువ్వు గ్రావుల గురించి, ఇసుక గురించి, మట్టి గురించి మాట్లాడుతున్నావే, ఎంత దారుణం గ్రావులు, మట్టి, ఇసుక గురించి. అల్లూరులో సురేష్ రెడ్డి, దగదర్తిలో మహేష్ నాయుడు, బోగోల్లో ఆయన రఘు, కావలి ఏరియాలో ఆయన ప్రసాద్, వీళ్ళ నలుగురు కలిసి డైలీ తోలే గ్రావులు నీ మొత్తం వాట్సాప్ లెక్క వస్తాయి. సరే, ఇంట్లో వాళ్ళు తీయటం మంచిది కాదనుకో, ఆ లెక్క కూడా ఎవరు చేస్తారు నీకు తెలుసు. ఆ లెక్కలు కూడా ఉన్నాయి మా దగ్గర. మొత్తం నీ వాట్సాప్ చాట్లు నీ దగ్గర ఉన్న వాళ్ళు మాకు ఇచ్చారు, మీ కాంచి బయటకు వచ్చారు, అవి కూడా చెప్తాం తొందరలో. ఇవన్నీ చేసి ఈ డబ్బంతా తీసుకుని ఎక్కడికి పోతావు తెలుసా? ఎక్కడికి పోతావు నువ్వు? అది కిందలుగా సభ్యత సంస్కారం లేకుండా నువ్వేదో 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా ఉండి నేను బీటెక్ చదువుకున్నాను, పెద్ద చదువుకున్న పుస్తకం నేను చెప్తావు. ఒక గౌరవ శాసనసభ్యుడు నువ్వు మాట్లాడే మాట్లాడితే 3 గంటలు నిద్రపోతాడు, 7 గంటల తర్వాత ఏం చేస్తాడు? ఏం మాట్లాడతావు నువ్వు? రా, సీసీ కెమెరాలు చూపిస్తావురా మా ఎమ్మెల్యే గారి ఇంట్లో ఏ టైంలో ఏం చేస్తావు చూద్దురా. నీలాగా శ్రీలంక పోయి క్యాసినోలు, దుబాయ్ పోయి ప్యాకాట్లు, బ్యాంకాక్ పోయి మసాజ్ చేయించుకోడే మా నాయకుడు. నువ్వేందా మా నాయకుడు గురించి మాట్లాడతావు? ప్యాకాట్ ఆడే డబ్బులు పోతే డబ్బులు పడి ఉంటావు నువ్వు. బెంగళూరు క్లబ్బులో చెప్తారు నీ గురించి. నువ్వా మాట్లాడేది? నువ్వు మాట్లాడతావా? మాట్లాడితే చూస్తుంటావు అనుకుంటున్నావా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావు. మనం చూస్తే దరదెత్తులో చించుకున్నాం, నేను చూస్తే ఏదో ఒక డెమో ఏర్పాటు చేయి. ఏం డెమో నువ్వు పెట్టిన డెమో అదే? మా ఊరు విలేకరులు అందరూ పే చేసినాయి అవన్నీ. ఇంకోటి చెప్తాం, ఆయన మరీ ఎంత దారుణం అంటే ఈయన తీసుకోపోయిన బెంగళూరు వ్యాపారాన్ని తీసుకెళ్ళాడు ఆయన. ఒక ఆయన ఎవరంటే ఆయన దేవసాల మనోహర్ రెడ్డి గారు. ఈయన క్లాస్మేట్ దర్శి మనోహర్ రెడ్డి అంటారు ఆయన్ని. ఈ వ్యాపారాన్ని చేసిపోయాడు బెంగళూరు. ఆయన చేసిపోయి వాళ్ళ బావమరిది భాగస్వామ్యం చేశాడు. వాళ్ళ బావమరిది పేరు ఏం పేరు? అమరేష్ రెడ్డి. వాళ్ళ బావమరిది అమరేష్ రెడ్డి ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే అమరేష్ రెడ్డి చనిపోతే పాపం దురదృష్టవశాత్తు ఈరోజు అతను ఆస్తి అంతా కబ్జా చేస్తున్నావు నువ్వు. వాళ్ళ భార్య భారతీ రెడ్డి ఇప్పుడు 10 సార్లు ఇంటి చుట్టూ తిరిగి మాట వాస్తవం కాదా? అమ్మాయి నానా దుర్భాషలాడి బయటికి పంపించావు లేదా? తీసుకొస్తాం వాళ్ళని కూడా ప్రెస్ మీట్కి. అంటే నువ్వు అవినీతి గురించి మా ఎమ్మెల్యేని బ్లేమ్ చేస్తున్నావు నువ్వు, దానికి మేము మాట్లాడుతున్నాం. అవినీతి పరుడు నువ్వు, ఎక్కడెక్కడ ఏం చేసింది నువ్వు? నీ కాలేజీ పక్కన పెన్నా నది ఇసుకని తీసుకొచ్చి డమ్ చేసి తుమ్మలపెంట కొత్తసత్రం నుంచి సముద్ర ఇసుకని తీసుకొచ్చి మిక్స్ చేసి వాడు నీ ఆత్మ ప్రసాద్ ఏఎంసీ ప్రసాద్ గారు పెట్టి అమ్మితే మీ శ్రీమతికి రోజువారీ డబ్బులు చేరలేదా? వాస్తవం కాదా? కాదని ఏమైనా శివాలయంలో ప్రమాణం చేద్దాం మన ఇద్దరం.
ఆ? అవునా కదా చెప్పు, నువ్వు చేసిన పనులు నువ్వు చెప్తావు ఎందుకు? సరే, ఇంకొకటి గ్రావుల గురించి మాట్లాడారు. మీరందరూ కూడా విలేకరులు రాస్తా ఉన్నారు, లేదో లేస్తే ఈనాడు పేపర్ గురించి చెప్తున్నాడు, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు అనేది అదేదో నాకు అర్థం కావట్లే. ఈనాడు అంటే ఈ స్కామ్ అంతా గురించి 250 మంది కంప్లైంట్లు చేశారంటే మరి ఈయనకి రామోజీరావు కొడుకు ఏమో చెప్పాడని తెలియదు మాకు. నువ్వే చేయించుంటావు ఒకవేళ అయినా కూడా నీ బతుకులు నీ పనులే నీ పనులే. నువ్వు మనుషులు కొట్టింది కేసుల గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? పదే పదే ఎక్కడ చెప్పమంటావు, ఎక్కడ గుర్తు చేయమంటావు నీకు? ఆఫీసుల మీద పడి దాడులు చేయించి నువ్వు, కేసులు పెట్టించి నువ్వు, రౌడీ షీట్లు ఓపెన్ చేయించి నువ్వు, ఆడవాళ్ళని అసలు ఈ టైప్ సంస్కృతి తెచ్చిందే నువ్వు కదా కావాలో. దెబ్బ మేమా ముస్లిం దెబ్బ. జగనన్న లేఅవుట్ కోసం 50 ఎకరాలు కొనుక్కున్న 12 లక్షలు, దాన్ని 50 లక్షలు లెక్కన చేసి ఆ దెబ్బని, ఆ దెబ్బ చదువు చేయడానికి ఎకరాకు 10 లక్షలు ఇస్తే గవర్నమెంట్ ఆ దెబ్బ గ్రావులు మొత్తం నీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముకున్నావు నువ్వు. ఆడేం జరిగింది అనేది పాపం మా యాదగిరి కూడా డబ్బులు కమిషన్ తీసుకున్నాడు. మా యాదగిరి దగ్గర కూడా ఎకరాకి ఇంతనే మా యాదగిరిలో అమ్ముకుంటే ఆయన దగ్గర కూడా కమిషన్ తీసుకున్నాడు. ఇప్పటికీ ముస్లింలో సిమెంట్ కొట్టారు వెంకటరాయుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెక్కులు డాక్యుమెంట్లు అన్ని ఈయన దగ్గరే ఉన్నాయి. అమ్ముకున్న డబ్బులు కమిషన్ కానీ పూర్తి డబ్బులు కూడా ఆయనకి ఇలా. ఈ పెద్ద మనిషి మాట్లాడతాడు అందరి గురించి. ఈయన మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుగా ఉంటాయి. పద్ధతిగా మాట్లాడటం, పద్ధతిగా చేయటం, కరెక్ట్గా మాట్లాడలేదైనా నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి గ్రాములు ఉంది. ఈరోజు మా నియోజకవర్గంలో ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తున్నారా? రియల్ ఎస్టేట్ వెంచర్లు గ్రావులు తోలడానికి ఎక్కడ గ్రావులు అమ్ముతున్నావు? నీ టైంలో ఎంతెంత గ్రావులు అమ్మారు? ఎకరాకి ఎంత తీసుకున్నావు? నీ ఆత్మలు, నీ పార్ట్నర్లు, నీ అనుచరులు, నీ గెలుపుకు పనిచేసిన దగ్గర ఎవరో దగ్గర ఎంత తీసుకున్నావు? మహేంద్ర దగ్గర ఒక 10 కోట్లు ముక్కు పెట్టి లాక్కున్నావు. ఇప్పుడు ఆ కేశవనాయుడు దగ్గర చేసే ప్రతి దాంట్లో పెట్టుబడి పెట్టుకున్న సగం భాగం నీదే. అసలు నీ ఆత్మ అయితే చెప్పలే. అప్పుడు మరి నీ ఆత్మ నువ్వు చేసిందైతే అసలు ఆయన దగ్గర ఎంత పెరుగుతుందో తెలియదు. వాళ్ళు రోడ్లో కథలు కథలుగా చెప్తున్నారు వాళ్ళు. ఇవన్నీ కరెక్ట్ కాదు, మాట్లాడటం కూడా పద్ధతి కాదు ఇది. ఇంకోటి చెప్పావు, కలుగోలమ్మ బ్రిడ్జి అండర్ పాస్ కానీ తీస్తే నేను రాజకీయ సన్యాసం, రెడీగా ఉండు. నువ్వు రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి గుర్తుంటే ఆ అండర్ పాస్ మేము తెస్తాం, నువ్వు రెడీగా ఉండు రాజకీయాన్ని తప్పుకోవడానికి. ఇప్పటికే తారాతీతమైంది. సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు.